యాకోబు కోసము ఐగుప్తీయులు ఎన్ని రోజులు అంగలార్చెను? ఆప్షన్ ఏ డెబ్బై రోజులు, ఆప్షన్ బి ముప్పై రోజులు, ఆప్షన్ సి నలభై రోజులు, ఆప్షన్ డి అరవై రోజులు. Right answer is option A డెబ్బై రోజులు అంగలార్చెను. పడుకొని ఉన్న బలమైన గార్దభముగా పిలువబడిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ బెన్యామీను, ఆప్షన్ బి ఇశ్శాఖారు, ఆప్షన్ సి దాను, option D Naphtali. Right answer is option B ఇశ్శాఖారు. త్రోవలో సర్పముగాను దారిలో కట్లపాముగాను ఉన్నది ఎవరు? ఆప్షన్ ఏ గాదు, ఆప్షన్ బి ఆషేరు, ఆప్షన్ సి దాను, option D Levi. Right answer is option C దాను. బంటుల గుంపు ఎవరిని కొట్టును అని యాకోబు చెప్పెను? ఆప్షన్ ఏ రూబేను, ఆప్షన్ బి షిమ్యోను, ఆప్షన్ సి లేవి, ఆప్షన్ డి గాదు. Right answer is option D గాదు. అబ్రాహాము ఎవరి వద్ద శ్మశాన భూమిని కొనెను? ఆప్షన్ ఏ అబీమెలెకు, ఆప్షన్ బి ఎఫ్రోను, ఆప్షన్ సి హమోరు, ఆప్షన్ డి మెల్కీసెదెకు. Right answer is option B ఎఫ్రోను. యెహోవా నా శ్రమను చూచియున్నాడు అని లేయా తన కుమారునికి ఏ పేరు పెట్టెను? ఆప్షన్ ఏ ఇశ్శాఖారు, ఆప్షన్ బి జెబూలూను, ఆప్షన్ సి రూబేను, ఆప్షన్ డి లేవి.
Right answer is option C Reuben. దేవుడు నాకు తీర్పు తీర్చెను అని రాహేలు తన దాసి కుమారునికి ఏ పేరు పెట్టెను? Option A Naphtali, option B Asher, option C Gad, option D Danu. Right answer is option D దాను. నేను భాగ్యవంతురాలను అని లేయా తన దాసి కుమారునికి ఏ పేరు పెట్టెను? ఆప్షన్ ఏ ఆషేరు, ఆప్షన్ బి షిమ్యోను, ఆప్షన్ సి లేవి, ఆప్షన్ డి రూబేను. Right answer is option A Asher. దీనా యొక్క తల్లి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ జిల్పా, ఆప్షన్ బి రాహేలు, ఆప్షన్ సి లేయా, option D Bilhah. Right answer is option C Leah. దేవుడు నా నింద తొలగించెను అని రాహేలు తన కుమారునికి ఏ పేరు పెట్టెను? ఆప్షన్ ఏ బెన్యామీను, ఆప్షన్ బి నఫ్తాలి, ఆప్షన్ సి దాను, ఆప్షన్ డి యోసేపు. Right answer is option D యోసేపు. యాకోబు రాహేలు కోసము ఎన్ని సంవత్సరములు కొలువు చేసెను? ఆప్షన్ ఏ ఏడు, ఆప్షన్ బి పది, ఆప్షన్ సి పన్నెండు, ఆప్షన్ డి పద్నాలుగు. Right answer is option D పద్నాలుగు. యాకోబు కుమారుడైన యోసేపు ఎన్ని సంవత్సరములు జీవించెను? ఆప్షన్ ఏ నూట ఇరవై ఏడు, ఆప్షన్ బి నూట పది, ఆప్షన్ సి నూట నలభై ఏడు, ఆప్షన్ డి నూట యాభై.
Right answer is option B నూట పది సంవత్సరములు జీవించెను. ఆదికాండములో మొత్తం ఎన్ని వచనాలు ఉన్నాయి? ఆప్షన్ ఏ పదకొండు వందల ఎనభై ఆరు, ఆప్షన్ బి పదిహేడు వందల ఎనభై, ఆప్షన్ సి పదిహేను వందల ముప్పై మూడు, ఆప్షన్ డి పదమూడు వందల పది. Right answer is option C పదిహేను వందల ముప్పై మూడు వచనాలు ఉన్నాయి. ఆదికాండములో మొత్తం ఎన్ని అధ్యాయములు ఉన్నాయి? ఆప్షన్ ఏ నలభై, ఆప్షన్ బి ముప్పై ఆరు, ఆప్షన్ సి నలభై రెండు, ఆప్షన్ డి యాభై. Right answer is option D యాభై అధ్యాయములు ఉన్నాయి. ఆదికాండము మనుషులలో ఎవరితో మొదలై ఎవరితో ముగిసింది? ఆప్షన్ ఏ ఆదాము నుండి యోసేపు వరకు, ఆప్షన్ బి ఆదాము నుండి యాకోబు వరకు, ఆప్షన్ సి ఆదాము నుండి ఇస్సాకు వరకు, ఆప్షన్ డి ఆదాము నుండి అబ్రహాము వరకు. Right answer is option A ఆదాము నుండి యోసేపు వరకు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేసి పెట్టుకోండి. మేము అప్లోడ్ చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్లు వస్తాయి. అదేవిధంగా మా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఆన్సర్స్ కామెంట్ చేయండి.